మృషా కృత్వా గోత్రస్ఖలనమథ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా. ఒకప్పుడు పొరపాటున నీ భర్త అయిన శివుడు నీ ముందు సవతి పేరు పలకడం చేత నీవు అలిగిన సమయాన ఏమీ చేయడానికి పాలుపోక నిన్ను ప్రసన్నం చేసుకోవడానికై తల వంచి నమస్కరించాడు. ఆ సమయాన నీ పాదములు ఆయన నుదుటిన తాడనం చేయగా వాటి మువ్వల సవ్వడి శివశత్రువైన మన్మధుని నవ్వుల కిలకిలల వలె ఉన్నది. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైకచతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. తల్లి, పద్మాలు మంచు వలన నశించుతాయి. నీ పాదపద్మాలు మంచు కొండపై క్షేమంగా నివసించడంలో నేర్పుగలవి. రాత్రివేళ పద్మాలు ముడుచుకుంటాయి. రాత్రి తెల్లవారుజామున కూడా నీ పాదపద్మాలు స్పష్టంగా వికసించి ఉంటాయి. కొంత మాత్రమే లక్ష్మి అధిష్ఠించుటకు అనువైనవి పద్మాలు కాగా ఉపాసకులకు అధికంగా సంపదను కలిగించినవి నీ చరణాలు. కావున ఇటువంటి నీ పాదాలు పద్మాలను జయించడంలో ఆశ్చర్యమేమున్నది? పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యాం ఉపయమనకాలే పురభిదా యదా దాయన్యస్తం దృషది దయమానేన మనసా.
దేవి, కీర్తికి ఉనికిపట్లు, విపత్తులను తొలగించినవి, ఏ ఒత్తిడికి అనువు కాని మెత్తనివి అయిన నీ మీగాళ్లను అనగా పాదాల పైభాగాలను సంతులైన వశిన్యాది వాగ్దేవతలు కఠినమైన తాబేటి వీపుడిప్పతో ఎలా పోల్చగలిగారు? అవి త్రిపురాంతకుడైన శివుడు వివాహ సమయంలో దయకలిగిన మనస్సుతో మృదువుగా తన చేతులతో పట్టుకొని సన్నికల్లుపై ఉంచిన సుకుమారమైన మీగాళ్ళు కదా తల్లి. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచశశిభిః తరూణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిసమహ్నాయ దదతౌ. చండీదేవి, దేవలోకంలోని కల్పవృక్షాలు భాగ్యవంతులైన దేవతలకు మాత్రమే చిగురుటాకుల చేతులతో కోరికలను తీర్చగలుగుతాయి. ఏమీ లేని దీనులకు కూడా మంగళకరమైన సంపదను శీఘ్రంగా ఎల్లప్పుడూ ఇచ్చినవి నీ పాదములు. నీ చెంత నమస్కరిస్తున్న శచీదేవి మొదలైన దేవలోక వనితల హస్త పద్మాలను ముకిళింపచేసిన చంద్రరేఖల వలె నీ పాదాల గోళ్లు పరిహసించుచున్నట్లున్నవి. దదానే దీనేభ్యః శ్రియమనిసమాసానుసదృశీం అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణైః షట్చరణతాం. నీ పాదాలు దీనులకు కోరికకు తగిన సంపదను ఎల్లప్పుడూ అనుగ్రహిస్తున్నవి. అధికమైన సౌందర్య సమూహమనే మకరందాన్ని వెదజల్లుచున్నవి. కల్పవృక్షపు పూలగుత్తి వంటి ఆ నీ పాదాలయందు పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు అనే ఆరు పాదాలు గల నా జీవుడు అనే తుమ్మెద లీనమగునుగాక.